దాన్ని కూడా మరి ఇందులో జాయిన్ చేయాలి కదా?
డెఫినెట్గా. ఇప్పుడు సి ఇప్పుడు అక్కడ ఏమవుతుందంటే, ఇదిగో సపోజ్ ఈ లిక్కర్, ఇప్పుడు ఈ లిక్కర్ అని ఎత్తేసారు. ఇప్పుడు ఈ బ్రాండ్స్ ఎక్కడైనా దొరుకుతున్నాయా మీకు? ఏ షాపులో అయినా? ఈరోజు మీకు ఒక విషయం చెప్పాలి. మొన్న ఒక షాపుకు పోయా, మా నెల్లూరులో కొత్త షాప్ పెట్టారు. ఆహా, ఎంత ఆనందంగా ఉండింది! బడ్వైజరు, కింగ్ ఫిషర్ అల్ట్రా, ఆ బీర్లు చూస్తుంటే ప్రాణం అట్ట లేసింది ఒక్కసారి. అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక బీర్ తాగాలంటే ఇదొక్కటే ఉండేది, సింగిల్ బీర్. ఇంకేందేందో బీర్లు ఉన్నాయి, చూస్తేనే భయం వేసేది. సో నేనేమంటానంటే ప్రాణాలు పోయినాయి, పోయిన ప్రాణాలు మనం తీసుకురాలేం. Nothing we can do. Yes, accountability అంటే మళ్ళీ ఏ ప్రభుత్వం ఉన్నా, ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో ఏ ప్రభుత్వం ఉన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇటువంటి జరగకుండా చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి మీద ఉంది. ఇటువంటి మళ్ళీ జరగనివ్వము అనేది మనం చేయగలిగింది. Okay,
Telugu రాష్ట్రాల్లో సేల్స్ తగ్గినాయి అంటారు, ఇప్పుడు ఎందుకు
ah that's a good question. పక్క రాష్ట్రాల్లో సేల్స్ తగ్గినాయి. పక్క రాష్ట్రాలే కాదు, ఇంకా చూడండి, ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రోజూ సీసాలు పట్టుకునేది. వాస్తవం చెప్పాలంటే నేను కూడా దొంగనే. ఎప్పుడైనా హైదరాబాదు పోయినప్పుడు ఒక రెండు మూడు బాటిల్స్ కార్లో పెట్టుకొని వచ్చుకునేవాడిని. నేను నిజం చెప్పాలి కదా, దొరకలేదనుకో, దొరుకుంటే బొక్కలో వేసేవాళ్ళు, అది వేరే విషయం. కానీ నేను కూడా తెచ్చుకున్నా. ఈరోజు నాకు ఫోన్ చేస్తున్నారు ఆడి నుంచి, ఒరే ఒక నాలుగు సీసాలు పంపిరా, మంచి బ్రాండ్లు ఉన్నాయంట అని. సో నేను అనేది ఏంటంటే, ఒకప్పుడు మేము లిక్కర్ ఒక రెండు మూడు సీసాలు పెట్టుకొని ఆంధ్రాలో తెచ్చుకునే చెక్ పోస్ట్ కాడ ఆపేవాళ్ళు, చెకింగ్ చేసేవాళ్ళు లిక్కర్. ఇప్పుడు ఎవరు చేస్తున్నారు? ఎవరు చేయటంలా. ఎందుకు ఒక సీసా కూడా రావట్లే లోపలికి, ఇంకా ఇక్కడి నుంచి సీసాలు ఎత్తుకోబోతున్నారు. సో న్యాచురల్లీ అదే ఒక ఉదాహరణ. ఈరోజు పొరుగు రాష్ట్రాల్లో బార్డర్ ఏరియాస్లో అంతా సిబిఎన్ మందు కొంటున్నారు, నాణ్యమైన మందు కొంటున్నారు, మంచి మందు కొంటున్నారు, ప్రాణాలకి ఇబ్బంది లేకుండా తాగుతున్నారు. చియర్స్ అంటున్నారు, చియర్స్ టు బాబు అని కూడా తాగుతున్నారు కొంతమంది. ఎందుకు? మా ప్రాణాలు కాపాడుతున్నారు చంద్రబాబు నాయుడు. ఈ మందు తాగిన వల్ల, మందు అనేది ఒక వ్యసనం, ఆ వ్యసనంలో కూడా మంచి మందు తాగుతున్నాం అనే ఆనందంతో ప్రజలు ఉన్నారు. రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. అండ్ హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసి ఒక ten to fifteen percent Tamil Nadu, Karnataka and తెలంగాణలో డెఫినెట్గా ఎక్సైజ్ ఇది కూడా తగ్గుతుంది. Okay, thank you. Yeah,
నైన్టీన్లో ఇప్పుడు ఈ పర్మిషన్స్ మీరు నైన్టీన్లో మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చారు.
మీ ఇచ్చినవి కాదంటున్నారు. పర్మిషన్ ఇస్తే దొంగ మందు అమ్మని కాదు కదా ఎక్కడ?
సి, పర్మిషన్స్ ఇచ్చిందంటే, సి, ఎనీబడి అప్లైస్. ఇప్పుడు ఆనం బియర్ అని నేను అప్లై చేశాను అనుకో, నేను ఒక ఫ్యాక్టరీ ప్రొడక్షన్ పాయింట్ చూపిస్తే నాకు కూడా లైసెన్స్ ఇస్తారు అని చెప్పేసి నాకు లైసెన్స్ ఇచ్చారని నేను కల్తీ సారా అమ్ముతా? That is not correct. See, giving license is an ongoing process. బేసిక్గా లైసెన్స్ ఎందుకు తీసుకుంటారంటే పేరు బ్లాక్ చేసుకుంటే ఆ పేరు వేరే వాళ్ళు, ఇప్పుడు సినిమాల్లో పేరు టైటిల్, సినిమా టైటిల్ బుక్ చేసుకుంటారు, సంథింగ్ లైక్ that. Okay అండి, thank you very much, good day.